తెలంగాణలో పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వటం, చాలా ఇబ్బంది పడటం, జైలుకు పోవటం ఇవన్నీ జరిగినాయి. సో దాంతో ఆయన ఇప్పటికి కూడా కొంత ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. కాకపోతే మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఆ గౌరవాన్ని ఆయనకి ఇచ్చిందని అనిపించింది. ఆయన కూడా అలా ఫీల్ అవుతుండొచ్చు. ఎందుకంటే 14 సంవత్సరాల తర్వాత నంది అవార్డు పోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డ్స్ అని పెట్టింది. ఈ అవార్డ్స్లో ఫస్ట్ టైం ఉత్తమ నటుడిగా పుష్ప 2 సినిమాకి అల్లు అర్జున్కే ప్రకటించింది ఉత్తమ నటుడిగా. సో దాంతో ఏమైపోయిందంటే ఆయనకు ఉపశమనం లభించినట్టుగా అనిపించింది. తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఒక ఇబ్బంది ఫేస్ చేసిండు, మళ్ళీ ఆ ఇబ్బందిని పోగొట్టుకొని ఈరోజు గౌరవాన్ని కూడా పొందిండు. సో దాంతో ఆయన చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే ఆయన ట్విట్టర్లో కూడా తన సందేశాన్ని చెప్పడం కూడా జరిగింది. ఆ ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నాడు. సో దాంతో ఈయన తన అవమానాన్ని పోగొట్టుకున్నట్టుగానే ఆయన ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ప్రభుత్వం ఏం భావిస్తుంది, ఏం చేస్తుంది అనేది తర్వాత విషయం. బట్ ఓవరాల్గానైతే ఆయన కొంత ఉపశమనం కలిగిందని అనుకోవాలి. Thank you very much.